అది రావులే మన నాగా.
మేడం కూడా
హలో చెప్పు. Hi.
Hi. Bye bye కాదు, హాయ్ చెప్పు.
హాయ్.
ఓకే, నువ్వు చెప్పు హాయ్ అని.
Hi.
Okay, bye. The don batch. Batch చూడు, డాన్ బ్యాచ్ చూడు, ఎంత పెట్టుకున్నారు ప్యాకెట్లు ప్యాకెట్లు. ఓయ్, నువ్వు తక్కువ తిన్నావు, బాగా తినాలా, రికార్డులో లేదు ఇది. మీరు ఇద్దరుగానే బాగా తినాలా. బండల రేవులో రుచి బాగా చేయాలా, తినాలా. బండల రేవులో.
Hi hi.
Subhash, నేను వంటలు పెట్టలా నీకా? వడలు. ఏ సుభాష్, నీకు వడలు ఇచ్చారా లేదా?
బాబాయ్.
ఆ వంట మాస్టర్ల బ్యాచ్ కూర్చున్నారు చూడు. ఓ అమ్మా, వీళ్ళు బకెట్లు పెట్టినారేడా? ఊరు నాయన బకెట్లు చూడ. ఎంత వంట మాస్టర్లు అయితే మాత్రం మీరు బకెట్ పెట్టుకుంటారంటయ్యా మీరు.
హలో, సంగటి తమ్ముడు బిడ. ఏంది వివాహ భోజనం.
పోరు.
హలో.
అరే మనీ.